Adam news కి సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
ఇరిగేషన్ ఆఫీసర్లు ఉన్నారా?
అన్నీ ఉన్నాయి. మొన్న 3 lakhs plus 3 lakhs plus
ఏం స్వామి, మీరు ఎక్కడ పోయి చాలాసేపు
అది.
ఏంటి స్టెప్?
అవును సార్, ఇది అక్కడ సార్ ఘాట్ అది అక్కడ దాకా ఉంది సార్. ఇది బురద వచ్చింది సార్.
జనరల్గా మ్యాక్స్ హైట్ ఉండకూడదు.
చేయి సార్.
అంటే వన్స్ ఇన్ త్రీ అంటే 2012లో కూడా వచ్చింది సార్.
అవును సార్, మీరు
13 లక్షలు అసలు ప్రకాశం బ్యారేజే కొట్టుకుపోతుంది అనుకున్నారు.
అడ్డ రోడ్ వచ్చింది సార్, అడ్డ రోడ్ దాకా వచ్చింది సార్.
11 lakhs మన మ్యాక్సిమం
చూపించమ్మా.
6 ఫండ్స్ పెట్టారు సార్. 6 ఫండ్స్ మీద మనం పెర్ఫామ్ చేశారు సార్.
ఏదైనా 6 ఫండ్స్ అండి మనం చూపించారు కదా సార్, 6 ఫండ్స్.
6 ఫండ్స్.
సార్ ఇలా ఉండేవి సార్. ఇప్పుడు ప్రజెంట్ ఇలా ఉంది. ఇప్పుడు మనకు అక్కడ దుర్గాఘాట్లో ఉన్నాయి సార్. ఇవి 6 పంటలు సార్.
ఆ రోజు కడుగుతారు, నీట్గానే ఉంటుంది సార్.
కరెక్ట్గా ఈ ప్లేస్లో ఉండేవి సార్. ఈ రెండింటి మధ్యలో ఇక్కడ ఉండేవి సార్.
ఆ డ్రిల్స్కి అవకాశం ఉండేది సార్.
సహచర మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు, పార్థసారథి గారు, ఎండోమెంట్ కమిషనర్ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు వివిధ శాఖ పనులు చేయాలో ఇక్కడ నిర్దేశించుకొని అధికారులకు కూడా వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే టూరిజం శాఖ వారిని కూడా ఇన్వాల్వ్ చేసుకోవాల్సింది. ఇక్కడ వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఉన్న వాళ్ళు ఎందుకో రాలే, తప్పకుండా వాళ్ళని కూడా కలిపి ఈ టూరిజం స్పాట్ని డెవలప్ చేయడానికి పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మరి వచ్చిన అధికారులకు, మీడియా పర్సన్ నమస్కారాలు. 2014 నుంచి 19 దాకా ఈ యొక్క స్థలాన్ని ఒక పవిత్రమైన ఇదిగా ఇక్కడ కృష్ణా గోదావరి రెండు కలిసే పాయింట్, దీన్ని పవిత్ర సంఘం అని పేరు పెట్టి చాలా చాలా బాగా చేయటం జరిగింది. అయితే గత ప్రభుత్వం దాన్ని నిర్మాణం చేసి పక్కన పడేసింది. అయితే ఈరోజు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రావటం, ఇమీడియట్గా దీన్ని టేకాఫ్ చేయమని కన్సర్న్ మంత్రి రామనారాయణ గారికి, ఎన్విరాన్మెంట్ మంత్రి గారికి చెప్పడం, వారు యాక్చువల్గా ఇది అన్ని డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ చేసుకొని చేసేది.
అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాని విషయం నిన్న యాక్చువల్గా వారి ఆఫీస్లో రివ్యూ పెట్టారు. ఇవాళ ఇక్కడికే వచ్చి రివ్యూ పెట్టి యాక్చువల్గా చేస్తామనే ఉద్దేశంతో ఇక్కడ రావటం జరిగింది. ఇప్పుడు కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి అంతా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. మా మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి అయితే యాక్చువల్గా కొండపల్లి మున్సిపాలిటీ మున్సిపల్ కమిషనరు ఈ యొక్క ఏరియాలో కావాల్సిన శానిటేషన్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, రోడ్లు మరామతు కావచ్చు, ఈ వర్క్ అంతా వారు చేసే విధంగా ఆదేశించాం. వాళ్ళకి కావాల్సిన ఫండ్స్ కూడా సిఆర్డీఏ నుంచి, అంటే వాళ్ళకి వచ్చే ఇన్కమ్ చాలా తక్కువ, దాంతో ఇది చేయటం కష్టం అవుతుంది. అందువల్ల సిఆర్డీఏ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. సిఆర్డీఏ వాళ్ళకి వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు చేయలేరు కాబట్టి వాళ్ళు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తారు. ఎగ్జిక్యూషన్ వచ్చి కొండపల్లి మున్సిపాలిటీ వాళ్ళని చేయమన్నాం. ఆ విధంగా దీన్ని ఒక మంచి పవిత్రమైన స్థలంగా ఆ ఎండోమెంట్స్ మంత్రి గారు సీఎం గారితో మాట్లాడి ఇక్కడ ఒక టెంపుల్ కూడా గోదావరి కృష్ణమ్మ గోదావరితో ఒక మంచి టెంపుల్ని ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన కూడా తీసుకొని ఇక్కడ ఒక మంచి టెంపుల్ కట్టాలని, దీని ఫ్యూచర్లో ఒక మంచి పవిత్రమైన స్థలంగా చేసేదానికి అన్ని విధాలు అందరం చేసి ఇక్కడ కృష్ణ యొక్క జిల్లా ప్రజలకి ఇది ఒక మంచి పవిత్రమైన స్థలంగా ఒక టెంపుల్ గింపుల్ అని చేయటం జరుగుతుంది. Thank you.
So ఈరోజు మనము కృష్ణ హరిత స్కీమ్ రీలాంచ్ కోసం ఒక coordination meeting under the guidance of Minister Endowment and Minister MAUD కింద జరుగుతుంది. So various departments are participating today for this coordination. And first I would like to start from the EO Durga Swami Temple to give us a briefing on what we are doing. EO garu.